చాలా బాధేస్తుంది. అందెశ్రీ గారు ఒక పాట పాడారు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు అని. ఆ పాట గుర్తుకొస్తుంది అప్పుడు. ఏమైపోతున్నాయి బంధాలు బంధుత్వాలు, కన్న తల్లే బిడ్డల్ని చంపేసుకునే స్థాయికి దిగజారిపోతున్నాయంటే ఎంత బాధగా ఉందో నిజంగా ఆలోచిస్తేనే కూడా కళ్ళ నీళ్ళు. చిన్న బిడ్డలే, అన్యం పుణ్యం ఎరిగిన వాళ్ళే, వాళ్ళని చంపుకుని నీవేం లాభపడతావు? ఇంత అన్యాయమా? ఇలాగ మారిపోతుంది ప్రపంచం అనిపిస్తుంది. నిజంగా అంత కిరాతకంగా కన్న తల్లి చంపిందంటే, అందులోని సంస్కారం లేకుండా ఇష్టానురీతిగా ఎన్నో విధాలుగా చిత్రహింసలు పెట్టి బిడ్డలను చంపుకునే తల్లిదండ్రులను అయితే ఈ మధ్యకాలంలో చూడలేదబ్బా. ఈ ఆమె చేసిన పని, మహబూబాబాద్లో చేసిన పని, కళ్ళ నీళ్ళు వచ్చాయి రాత్రి చూసినప్పుడు, ఆ వీడియో చూసినప్పుడు. ఇలాంటి దుర్మార్గమైన తల్లులు కూడా ఉంటారా సమాజంలో? ఒకప్పుడు పురాణాల్లో విన్నాం, రాక్షస జాతి ఉంది, ఆ రాక్షస జాతి పిల్లల్ని భక్షిస్తుందని. మనం వింటుంటాం పాము తన పిల్లల్ని తనే తింటదని. కానీ ఈ మధ్యకాలంలో మనుషులు కూడా తన బిడ్డల్ని వాళ్లే హతమారుస్తున్నారు, చాలా ఎక్కువగా హతమారుస్తున్నారు. ఈ రెండు మూడు నెలల్లోనే చాలా ఇన్సిడెంట్స్ జరిగాయి. కానీ దీన్ని మాత్రం ఖచ్చితంగా కౌన్సిలింగ్ తీసే చేయాలి, ప్రభుత్వాలు చర్య తీసుకోవాలి. వాళ్ళు బిడ్డల పట్ల ఎవరైతే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో, ఎవరైతే బిడ్డల పట్ల అన్యాయంగా వ్యవహరిస్తున్నారో, చిన్న కంప్లైంట్ వచ్చినా వాళ్ళని కౌన్సిలింగ్ చేయకపోతే ఇలాగ బిడ్డల ప్రాణాలు పోతున్నాయి, ముక్కు పచ్చలారని బిడ్డలు చనిపోతున్నారు.
అంటే అయితే రీసెంట్ టైంలో అక్రమ సంబంధం వల్ల చంపేస్తున్నారు. ఒకటి పిల్లలు అడ్డుకున్నారని, లేదు భర్తతో గొడవ అయితే పిల్లగాళ్ళని చంపి వీళ్ళు చచ్చిపోతున్నారు.
అదే నేనేమంటానంటే కూర్చుని మాట్లాడుకోవాలి. ఏమైపోతుంది ఏమైపోతుంది చెప్పండి? ఎన్ని సమస్యలున్నా మాట్లాడుకుంటే పరిష్కారం అవుతాయి. కానీ సమస్య బిడ్డలు చంపేస్తే, బిడ్డలు చంపేస్తే సమస్య పోతుందా? ఎక్కువైపోతుంది. ఇంకా మీరు బతికెందుకు? వాళ్ళు చనిపోయినా పర్లేదు, బిడ్డలు చంపుతున్నారు ఈ మధ్య చాలా మంది. చిన్న పిల్లలను చూడకుండా అన్యాయంగా అక్రమంగా గొంతులు కోసేసి, గొంతులో పొడిసేసి పీకనుల మీద చంపేస్తున్నారంటే అసలు మానవత్వం మంటగలిసిపోతుంది. నిజంగా ఎక్కడా కూడా మానవత్వం కనిపించట్లా. అక్రమ సంబంధాలు పట్టుకుని ఏదో ఐదు నిమిషాల సుఖం కోసం కన్న బిడ్డలను చంపుకునే తల్లిదండ్రులు ఉన్నారంటే, తల్లులు కానీ తండ్రులు కానీ, ఇంతకంటే ఘోరం ఎక్కడైనా చూడగలుగుతామా? బ్రహ్మంగారు చెప్పినట్లు ఈ కలికాలం పోయే కాలం వచ్చినట్టుంది వీళ్ళందరికీ. నిజంగా చాలా ఘోరంగా ఇలాంటి చరిత్రలు మనం వినకూడదు, చూడకూడదు అనుకుంటున్నాం. కానీ టీవీలలో ఇప్పుడు ఈ సందర్భంగా టీవీ యాజమాన్యాలకు ఒక మాట చెప్తున్నా, అయ్యా ఇలాంటి ప్రచారాలు కొంచెం తగ్గించండి. వాళ్ళకని వాళ్ళని చంపే విధానాలు చూపిస్తున్నారు, గుండె తరుక్కుపోతుంది. కొంతమంది ఈ సీన్లు చేసి గుండు కూడా ఆగిపోయి పెద్దవాళ్ళు చచ్చిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఇలాంటి సీన్లు మీరు కిరాతకంగా చూపించకుండా సాం సామరస్యంగా చూపించండి. ఇంత కిరాతకం చేసిందని చెప్పండి, ఇంత ఘోరంగా చంపిందని చెప్పండి.
వీళ్ళకి శిక్షలు ఎలా ఉండాలి తర్వాత? అంటే ఇప్పుడు రీసెంట్ గా ఒకళ్ళ తర్వాత ఒకరు.
చాలా కఠినాతి కఠినంగా ఉన్న శిక్ష అనేది ఈ చిన్న బిడ్డల్ని, ముక్కుముచ్చలారని బిడ్డల్ని ఎవరైతే చంపారో వాళ్ళకి చాలా కఠినంగా శిక్ష ఉండాలి. వాళ్ళు జీవితంలో మళ్ళీ జైలు నుంచి బయటికి రాకూడదు. ఇంకోటి ఏదైనా చెప్తే ఉరి శిక్షలే వీళ్ళకి ఎక్కువగా వేస్తూ ఉంటే బాగుంటుందని అనిపిస్తుంది.
ఓకే, సో మొత్తానికి ఉరి శిక్ష పెడితేనే మాట వింటారు అంటారు.
ఉరి శిక్ష పడాలి. నలుగురు ఐదు చిన్న బిడ్డలు చంపినోడిని జీవిత ఖైదులు వద్దు, జీవిత ఖైదులు అందరికీ పడుతున్నాయి, కానీ ఉరి శిక్ష వేయాలి. నిర్దాక్షిణ్యంగా చంపేసినప్పుడే ఇలాంటి ఘోరాలు జరగకుండా ఉంటాయని నేను అనుకుంటున్నాను.
ఎందుకండి అంటే కన్న పిల్లల్ని అట్లా ఎలా చంపగలరు? పక్క వదిలేస్తే వాళ్ళు ఎక్కడో ఒక దగ్గర పెరిగే అవకాశం, బతికే అవకాశం ఉంది కదా అట్లీస్ట్.
మానవత్వం లేని మానవత్వం లేని మూర్ఖులు ఇలా తయారయ్యారు. ఎందుకంటే ఈ చంపేటటువంటి ఎలా చంపితే ఎలా చనిపోతారో, ఎలా తప్పించుకోవచ్చు అని చెప్పి సోషల్ మీడియాలో చూసి ఇష్టానుసారం చిన్న చిన్న బిడ్డలను కూడా చంపేస్తున్నారు. వీళ్ళేదో సుఖపడిపోతున్నారు అనుకుంటున్నారు. ఎవరైనా సరే ఒక మర్డర్ చేసినా ఇంకో తప్పు చేసినా ఇప్పుడున్నటువంటి టెక్నాలజీలు ఎవడో తప్పించుకోలేడు, ఎవరితో తప్పించుకోలేదు. ఇలాంటి దుర్మార్గులు మాత్రం తీవ్రంగా శిక్షించాలని చెప్పి కోరుకుంటున్నాం.